Welcome to our channel. ఈరోజు మనం Modern Indian History, ఆధునిక భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని గవర్నర్ జనరల్ వైస్రాయ్ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యానికి పునాది వేసినది ఎవరు? Answer A Robert Clive. Next question, భారతదేశానికి మొదటి governor general? Answer A William Bentinck. Next question, భారతదేశంలో బెంగాల్ మొదటి governor general? Answer is B Warren Hastings. Next question, viceroy అంటే చక్రవర్తికి వ్యక్తిగతంగా? ఆన్సర్ ఏ ప్రతినిధి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ గవర్నర్ జనరల్ మూడవ మైసూరు యుద్ధంలో పాల్గొన్నారు? Answer B Cornwallis. Next question, స్వతంత్ర భారత్కి తొలి మరియు ఆఖరి ఒకే ఒక భారత governor general? Answer A C Rajagopalachari. Next question, British ఇండియాకి ఆఖరి వైస్రాయి మరియు స్వతంత్ర ఇండియాకి మొదటి governor general? Answer C Lord Mountbatten. Next question, భారతదేశానికి చివరి గవర్నర్ జనరల్ మరియు తొలి వైస్రాయ్ ఎవరు? Answer A Lord Canning. Next question, ప్రాంతీయ భాషా పత్రికల చట్టాన్ని ప్రవేశపెట్టినది ఎవరు? Answer B Lord Lytton. Next question, Nandakumar ఉదంతం ఏ గవర్నర్ జనరల్ కాలంలో జరిగింది? Answer A Warren Hastings. So ఈ ఉదంతం ఏంటంటే లంచగొండని వారన్ హేస్టింగ్స్ను లంచగొండని నిందారోపణ చేసినందుకు గాను దేశంలో మొదటి న్యాయస్థానం ద్వారా ఉరిశిక్ష వేయబడినది.
లంచగొండని నిందారోపణ చేసినందుకు గాను దేశంలో మొట్టమొదటిసారిగా న్యాయస్థానం ద్వారా ఉరిశిక్ష వేయబడినది. ఇది దీని యొక్క కేసు సారాంశం. నందకుమార్ ఉదంతం ఇది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాంతీయ భాషా పత్రికల చట్టాన్ని జారీ చేసినది ఎవరు? Answer B Lord Lytton. Next question, Calcutta నుండి ఢిల్లీకి రాజధానిని మార్చుటకు ప్రతిపాదించిన governor general? Answer is C Lord Hardinge two. Next question, భారతదేశంలో ఆంగ్ల భాషను ప్రవేశపెట్టిన governor general? Answer B William Bentinck. Next question, స్థానిక సంస్థల సుపరిపాలన పితామహుడిగా పేరుగాంచినది ఎవరు? Answer B Lord Ripon. Next question, భారతదేశంలో మొట్టమొదటగా పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ను స్థాపించినది ఎవరు? Answer A Lord Dalhousie. Next question, సైన్య సహకార పద్ధతిని ప్రవేశపెట్టినది ఎవరు? Answer A Lord Wellesley. Next question, 1885లో భారత జాతీయ కాంగ్రెస్ స్థాపన సమయంలో ఉన్న వైస్రాయ్ ఎవరు? Answer B Lord Dufferin. Next question, భారతదేశంలో సివిల్ సర్వీసెస్ వ్యవస్థను ప్రవేశపెట్టినది ఎవరు? Answer A Cornwallis. Next question, Asiatic Society of బెంగాల్ను ఎవరు నెలకొల్పారు? Answer B Warren Hastings. Next question, ఎవరి కాలంలో విద్య కొరకు హంటర్ కమిషన్ను ఏర్పాటు చేశారు? Answer C Lord Ripon. Next question, లండన్లో రెండవ మరియు మూడవ రౌండ్ టేబుల్ సమావేశాలు ఎవరి కాలంలో జరిగాయి? Answer D Lord Wellington.
Next question, Dandi యాత్ర జరిగినప్పుడు ఉన్న వైస్రాయ్ ఎవరు? Answer D Lord Irwin. Next question, రైల్వేలను ప్రవేశపెట్టిన governor general? Answer B Lord Dalhousie. Next question, Lord Wellesley యొక్క సైన్య సహకార ఒప్పందమును అంగీకరించిన మొదటి స్వదేశీ సంస్థానం ఏది? Answer D Hyderabad. Next question, రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రవేశపెట్టినది ఎవరు? Answer D Lord Dalhousie. రెండవ బర్మా యుద్ధము ఏ గవర్నర్ జనరల్ కాలంలో జరిగింది? Answer C Lord Dalhousie. Next question, మతతత్వ నియోజకవర్గాల పితామహుడుగా ఎవరిని పిలుస్తారు? Answer A Lord Minto. Next question, Banaras Hindu విశ్వవిద్యాలయానికి పునాది వేసినది ఎవరు? Answer A Lord Hardinge II. Next question, రాజ్య సంక్రమణ సిద్ధాంతం క్రింద స్వదేశీ రాజ్యాలలో దేనిని లార్డ్ డల్హౌసీ కలుపుకొనలేదు? Answer C B Solapur. Satara, Sambalpur, Nagpur రాజ్య సంక్రమణ సిద్ధాంతం కింద కలుపుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో పురావస్తు శాఖను నెలకొల్పినది ఎవరు? Answer D Lord Curzon. Next question, సైన్య సహకార విధానాన్ని ప్రవేశపెట్టిన బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు? Answer B Lord Wellesley. Next question, భారతదేశంలో హత్యకు గురై చనిపోయిన ఒకే ఒక గవర్నర్ జనరల్ are viceroy ఎవరు? Answer C Lord Mayo. Next question, 1798లో lord Wellesley ప్రవేశపెట్టిన సైన్య సహకార పద్ధతిని అంగీకరించిన Hyderabad Nizam? Answer B Nizam Ali Khan. Next question, 1799 నాలుగవ ఆంగ్లో మైసూర్ యుద్ధములో టిప్పు సుల్తాన్ను ఓడించి మైసూర్ను ఆక్రమించిన governor general? Answer C Lord Wellesley.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు రాజధానిని కలకత్తా నుండి ఢిల్లీకి మార్చేందుకు ప్రతిపాదించిన governor general? Answer A Lord Hardinge 2. Next question, భారతదేశంలో ఆంగ్లం ఇంగ్లీష్ను ఉన్నత విద్యా మాధ్యమంగా ఎవరి కాలంలో ప్రారంభమైంది? Answer B Lord Dalhousie. పత్రికలకు విముక్తి కలిగించిన governor general? Answer A Sir Charles Metcalfe. అందుకనే ఇతన్ని ఏమంటారంటే లిబరేషన్ ఆఫ్ ఇండియన్ ప్రెస్గా పేర్కొంటారు. ఈ యొక్క సర్ చార్లెస్ మెట్కాఫ్ను లిబరేషన్ ఆఫ్ ఇండియన్ ప్రెస్గా పేర్కొంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ చరిత్రలో 1871లో ఎవరి కాలంలో మొదటిసారిగా జనాభా లెక్కల గణన జరిగింది? Answer B Lord Mayo. Next question, ఆధునిక తపాలా విధానాన్ని ప్రవేశపెట్టిన governor general? Answer B Lord Dalhousie. Last question, 1965లో కలకత్తా, బొంబాయి మరియు మద్రాసులలో హైకోర్టులను ఎవరి కాలంలో స్థాపించారు? Answer A Sir John Lawrence కాలంలో స్థాపించారు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు రిపీట్ అయిన క్వశ్చన్స్, చాలా సెలెక్టివ్ క్వశ్చన్స్ కాబట్టి వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగారు, అడుగుతున్నారు కూడా. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.